పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. నూట నలభై ఒకటవ కీర్తన. ప్రలోభము నుండి తప్పించుకొనుటకు ప్రార్థన. ప్రభు, నేను నీకు మొరపెట్టుకొనుచున్నాను, శీఘ్రమే నా యొద్దకు రమ్ము. నేను నీకు ప్రార్థన చేయుచున్నాను, నా వేడుకోలును ఆలింపుము. నా ప్రార్థన సాంబ్రాణి పొగవలెను, పైకెత్తిన నా చేతులు సాయంకాలపు బలివలెను నీ సన్నిధికి చేరునుగాక. ప్రభు, నా నోటికి కావులు పెట్టుము, నా పెదవుల వాకిట గస్తీని నియమింపుము. నేను చెడును తలంపకుండునట్లుగా, దుష్టుల దుష్కార్యములలో పాల్గొనకుండునట్లుగా, వారి విందులను ఆరగింపకుండునట్లుగా చేయుము. సజ్జనుడు నన్ను దయతో శిక్షించి మందలించినను సహింతును, కానీ దుర్మార్గులు అభిషేకమును నేను అంగీకరింపను. వారి దుష్కార్యములను చూచి నేను నిరంతరము ప్రార్థన చేయుదును. వారి పాలకులు పర్వత శిఖరము నుండి కిందకు తోయబడినప్పుడు నా పలుకులు యథార్థముగా యథార్థము వెల్లడియగును. తిరుగటి రాయి భూమి మీద పడి బద్దలైనట్లుగా వారి ఎముకలు పాతాళ ద్వారము చేరువని చేరువన గుల్లవునుగాక. ప్రభు, నేను నీ మీద దృష్టి నిలిపి నీ శరణు జొచ్చితిని. నన్ను మృత్యువాత పడనీయకుము. దుష్టులు నా కొరకు పెట్టిన బోనుల నుండి, నా కొరకు పన్నిన ఉచ్చుల నుండి నన్ను కాపాడుము. దుర్మార్గులు తాము పన్నిన ఉరలలో తామే చిక్కుకుందురుగాక, నేను మాత్రము తప్పించుకొని పోవుదునుగాక. నూట నలభై రెండవ కీర్తన. ఆపద నుండి తప్పుకొనుటకు ప్రార్థన. నేను ప్రభువునకు మొరపెట్టెదను, అతనికి విన్నపం చేసెదను. అతని ఎదుట నా గోడు వినిపింతును, నా వేదనలు అతనికి తెలుపుకుందును. నా ప్రాణము శోకించుచున్నది, అయినను నా మార్గము అతనికి తెలియను. నా త్రోవలో శత్రువులు బోనులు పెట్టి పెట్టిరి. నేను నా కుడి పక్కన పరిశీలించి చూడగా నన్ను ఆదుకుని వాడెవడనూ లేడాయెను. నన్ను కాపాడువాడు గాని ఆదరించువాడు గాని ఎవడను కనిపింపడాయెను. ప్రభు, నేను నీకు మొరపెట్టుచున్నాను, నీవు నాకు ఆశ్రయనీయుడవని తలంచుకొనుచున్నాను. ఈ నేల మీద నీవే నా భాగ్యమని ఎంచుచున్నాను. నా ఆర్తనాదమును ఆలకింపుము. నేను మిగులు కృంగిపోయి తిని, నన్ను పీడించువారు నాకంటెను బలాఢ్యుడులు. కావున వారి నుండి నీవు నన్ను కాపాడుము. ఈ చెర నుండి నన్ను విడిపింపుము. అప్పుడు నీవు నాకు చేసిన ఉపకారమునకు గాను భక్త సమాజమున నేను నిన్ను స్తుతింతును.
నూట నలభై మూడవ కీర్తన. దైవ సహాయం కొరకు ప్రార్థన. ప్రభు, నా ప్రార్థనను ఆలకింపుము. నీవు విశ్వసనీయుడవు, న్యాయవంతుడవు కనుక నాకు ప్రత్యుత్తరము వసగము. నీ దాసుని దోషిగా నిర్ణయింపకము. నీ ఎదుట నీతిమంతుడుగా గణింపబడు వాడెవడును లేడు. నా శత్రువు నన్ను వెన్నాడెను, నన్నోడించి మన్నుగరిపించెను, నన్ను గాఢంధకారమున ఉంచెను. నేను చిరకాలము క్రితమే గతించిన వారి వలెనైతిని. నేను మిగులు కృంగిపోయితిని, నా హృదయము విషాదమును మునిగెను. నేను పూర్వదినములను జ్ఞప్తికి తెచ్చుకుంటుని, నీ కార్యములెల్లా స్మరించుకుంటుని, నీ చేయుదములెల్లా ధ్యానించుకుంటుని. చేతులెత్తి నేను నీకు ప్రార్థన చేయుచున్నాను, ఎండిన నేల వలె నీ కొరకు తప్పించుచున్నాను, నీ కొరకు దప్పికొనుచున్నాను. ప్రభు, శీఘ్రమే నాకు ప్రత్యుత్తరమిమ్ము. నేను మిగులు అలసిపోయినున్నాను. నీవు నాకు కనుమరుగైదువేని నేను పాతాళమును చేరుకుని వారిలో ఒకడునగుదును. నేను నిన్ను నమ్మితిని గనక నీవు నాపై కృప చూపితివని వేకువనే విందును విందు విందునుగాక. నేను నీకు ప్రార్థన చేయుచున్నాను, నేను నడవలసిన మార్గమేదియో తెలియజేయుము. ప్రభు, నేను నిన్ను శరణు వేడుచున్నాను, శత్రువుల నుండి నన్ను కాపాడుము. నీవు నా దేవుడవు కనుక నీ చిత్తమును పాటించు విధముగా నాకు ఎరిగింపుము. నీ మంచి ఆత్మను నన్ను సరళ మార్గమున నడిపించునుగాక. ప్రభు, నీవు వాగ్దానం చేసినట్లే నన్ను రక్షింపుము. నీవు న్యాయవంతుడవు కనుక బాధల నుండి నన్ను తప్పింపుము. నేను నీ దాసుడను కావున నాపై కృపచూపి నా శత్రువులను మట్టుబెట్టుము. నన్ను పీడించు వారిని తుదముట్టింపుము. నూట నలభై నాలుగవ కీర్తన. విజయ గీతము. నాకు ఆశ్రయదుర్గమైన ప్రభువునకు స్తుతి కలుగునుగాక. అతడు నా చేతులు యుద్ధం చేయుటకు నాకు తర్పీదునిచ్చును. నా వ్రేళ్ళు పోరు సలుపుటకు నన్ను సంసిద్ధుని చేయును. అతడు నన్ను కృపతో చూచువాడు. నాకు ఆశ్రయస్థానము, నాకు రక్షణ దుర్గము, నన్ను కాపాడువాడు, నాకు డాలు, నేను నమ్ముకున్నవాడు. నా ఏలుబడిలో నన్ను ఏ నా నా ఏలుబడిలో ఏ ఏలుబడిలో ఉన్న జాతులను లొంగదీయువాడు. ప్రభు, నీవు నరుని గుర్తించుట అతడు ఏ పాటివాడు? నరమాత్రుని గూర్చి తలంచుటకు అతడు ఎంతటివాడు? నరుడు అల్పమైన శ్వాసము వంటివాడు. అతని రోజులు నీడవలే సాగిపోవును.
ప్రభు, ఆకాశమును చీల్చుకొని కిందకు దిగిరమ్ము, పర్వతములను తాకుము, వాని నుండి పొగ వెలువడును. మెరుపులను మెరిపించి నీ శత్రువులను పాలదోలుము, బాణములను గుప్పించి వారిని చిందరవందర చేయుము. స్వర్గము నుండి నీ చేతిని చాచి నన్ను రక్షింపుము, విస్తార జలముల నుండి నన్ను బయటికి లాగుము. విదేశీయుల బారి నుండి నన్ను కాపాడుము. వారు కలలలాడువారు, అబద్ధము ప్రమాణములను చేయువారు. ప్రభు, నేను నీపై నూతన గీతం పాడెదను, దశతంత్రి వాయిద్యము మీటి నిన్ను కీర్తించెదను. నీవు రాజులకు విజయం దయచేయుదువు, నీ సేవకుడైన దావీదునకు భద్రతను ప్రసాదింతువు. దుష్టుల ఖడ్గము నుండి నన్ను కాపాడుము, అన్యజాతి వారు నన్ను అన్యజాతి వారి నుండి నన్ను రక్షింపుము. వారి నోళ్ళు అబద్ధములు ఆడును, వారి కుడి చేయి అబద్ధ సాక్ష్యము చూపును. మన కుమారులు యవ్వనమున బడిసి బలముగా ఎదుగు మొక్కల వలె ఒప్పుదురుగాక. మన కుమార్తెలు ప్రసాదముల మూలమందు నిలుచుని ఉండి మేలైన స్తంభముల వలె అలలాదురుగాక. మన గాదెలు పలు రకముల ధాన్యములతో నిండి ఉండునుగాక. బీళ్ళల్లో మన గొర్రెలు వెనవేలు పిల్లలను ఈయునుగాక ఈనునుగాక. మన పశువులు సమృద్ధిగా దూడలను పెట్టునుగాక. వానికి గర్భాశ్రయము గాని మరణము కాని వాటిల్లాకుండునుగాక. మన వీధులలో అర్ధనాదములు వినిపింపకుండునుగాక. ఇట్టి దశను చేరుకొనిన జాతి ధన్యమైనది. ప్రభువును దేవునిగా బడిసిన జనులు ధన్యులు. నూట నలభై ఐదవ కీర్తన. రాజైన ప్రభువునకు స్తుతిగీతము. నా రాజువైన ప్రభు, నేను నీ మహత్యమును స్తుతింతును, నీ నామమును సదా సన్నుతింతును. ప్రతిదినము నిన్ను విన్నతింతును, కలకాలము నీ మా నీ నామమును సన్నుతింతును. ప్రభువు మహామహుడు, అత్యధికముగా కీర్తింపదగినవాడు. అతని మహాత్యమును మనము గ్రహింపజాలము. తరతరములు ప్రజలు నీ చేతులను పొగుడుదురు, నీ మహాకార్యములను ప్రకటన చేయుదురు. వారు నీ కీర్తి వైభవములను ఒగ్గడింతురు. నేను నీ అద్భుత కా క్రియలను ధ్యానింతును. జనులు నీ భయంకరమైన కార్యములను ప్రశంసింతురు. నేను నీ మహాత్యమును వెల్లడి చేయుదును. నరులు ఎనలేని నీ మంచితనమును పొగడుదురు, నీ కరుణను ప్రస్తుతింతురు. ప్రభు ప్రేమపూరితుడు, కరుణానిధి, సులభంగా కోపపడువాడు కాదు, కృపామయుడు. అతడు అందరికీ మేలు చేయును. తాను కలిగించిన ప్రాణి కోటికి అంతటిని నెనరుతో చూచును. ప్రభు, నీవు చేసిన ప్రాణముల ప్రాణములన్నీ నిన్ను స్తుతించును. నీ ప్రజలు నిన్ను కొనియాడుదురు. వారు నీ రాజ్య వైభవమునకు సన్నుతింతురు, నీ ప్రభావమును ఒగ్గడింతురు.
దానివల్ల నరులెల్లరూ నీ మహాకార్యములను తెలుసుకుందురు, నీ రాజ్య వైభవ మహిమను గుర్తింతురు. నీ రాజ్యము శాశ్వతమైనది, నీ పరిపాలనము కలకాలము కొనసాగును. ప్రభు తన వాగ్దానములను నిలబెట్టుకొనును, అతని కార్యములెల్లా కరుణతో నిండి ఉండును. అతడు పడిపోయిన వారిని లేవలెత్తును, కృంగిపోయిన వారిని పైకి లేపును. ప్రతి ప్రాణియు ఆశతో నీ వైపు చూచును. నీవు వానికి అవసరము కలిగినప్పుడెల్లా తిండి పెట్టుదువు. నీవు నీ పిడికిటిని విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరిచెదవు. ప్రభువు ప్రతి కార్యమును నీతితో చేయును, అతని చేయుదములెల్లా దయతో కూడికుండని కూడు కూడి ఉండును. అతడు తన మొర పెట్టువారికి చేరువలోనే ఉండును, చిత్తశుద్ధితో ప్రార్థన చేయువారికి దాపులోనే ఉండును. తన పట్ల భయభక్తులు చూపు వారి కోరికలను తీర్చును, వారి మొరలను ఆలకించి వారిని రక్షించును. తన్ను ప్రేమించు వారిని కాచి కాపాడును, దుష్టులను మాత్రము సర్వనాశనము చేయును. నేను నిరంతరము ప్రభువును స్తుతింతును, అతని పవిత్ర నామమును అతని పవిత్ర నామమును ప్రాణులెల్లా సదా సన్నుతింతునుగాక. ఈ రోజుతో నూట నలభై ఐదవ కీర్తన పూర్తవుతుంది. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.